శరణమమ్మ. నా పేరు ఆకుతోట సంజు. భద్రకాళి హిందూ ఉత్సవ నిర్వహణ సమితి ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొట్టమొదటిసారిగా భారీ మట్టి గణపతిని నిర్మించాము. పర్యావరణాన్ని కాపాడేందుకు ఈ మట్టి గణపతిని ఇక్కడ పెట్టాము. ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని పూజించాలనే సంకల్పంతో ఇంత భారీ గణపతిని నిర్మించాము. మట్టి గణపతి అంటే అందరికీ 5 ఫీట్లు, 10 ఫీట్లు, 15 ఫీట్లు అని అనుకుంటారు. ఇంత పెద్ద గణపతిని కూడా చేయొచ్చు అనే ఒక అంటే నిదర్శనంగా ప్రజల ప్రతి మండపానికి కూడా ప్రతి హిందువులకు కూడా మట్టి వినాయకుడిని పూజించాలనే సంకల్పంతో ఈ ముందుకు వచ్చాము. దాదాపు ఇది 45 రోజుల నుంచి వెళ్ళి ఒరిస్సా నుంచి 8 మంది శిల్పులను పిలిపించి ఇక్కడే చేపించాము. మరియు నిత్యం వేద పండితుల 10 మంది వేద పండితులతోటి ఉదయం హోమాలు, సాయంత్రం అభిషేకాలు, చండీ హోమాలు ప్రతి నిత్యం దాదాపు ఒక 10,000 మందికి డైలీ 10,000 మందికి ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఇప్పటి మటుకు ఇది 4వ రోజు. దాదాపు ఇప్పటి మటుకి ఒక 50 నుంచి 60 వేల మంది దర్శించుకున్నారు. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లాలో తెలంగాణ స్టేట్లోనే వినాయకుడు అంటే పెద్దది ఖైరతాబాద్ అంటారు. అలాంటి ఖైరతాబాదు వినాయకుడిని చూసేందుకు ప్రతి ఒక్కరు పోలేక ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇది పెట్టడం ఫస్ట్ టైం. ఇది ప్రతి ఒక్కరి స్పందన, మేము హైదరాబాద్ పోకుండా కూడా ఇక్కడ ఇంత పెద్ద విగ్రహం పెట్టాలని చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ సంతోషం కూడా చూసి మేము చాలా హ్యాపీగా అవుతున్నాము. ఈ విగ్రహాన్ని కూడా లాస్ట్ రోజు ఇది కంప్లీట్ మట్టితోనే ఎదురు బొంగులు, రాగడి, గుణక గడ్డితోనే చేశాము. దీన్ని ఉన్న చోటనే ఫైర్ సిబ్బంది మన ఫైర్ ఆఫీసర్స్తోని సంప్రదించి ఇక్కడనే పాలతోని అభిషేకం చేయాలని ఒక మేము నిర్ణయించుకున్నాము. మరియు ఇంత విగ్రహాన్ని పెట్టడానికి కారణం మా పిల్లలు. దీనికి ఎలాంటి డొనేషన్స్ లేవు ఈ విగ్రహానికి. మా పిల్లలు లాస్ట్ ఇయర్ ఒక బాబు, నా బాబు 3 ఇయర్స్, పాప 5 ఇయర్స్. లాస్ట్ ఇయర్ ఒక వినాయకుడిని పెట్టాలి డాడీ అది అని చెప్పి చెప్పారు నాకు. పెడుతున్నాం కదమ్మా అని అంటే, కాదు కాదు పెద్ద చాలా పెద్ద వినాయకుడిని పెట్టాలి అని అన్నారు. సరే పెడితే తీయాలి అని అన్నాను. పెట్టుడు కాదు మట్టి గణపతిని పెట్టు నువ్వు అని అన్నారు. అనగానే ఎందుకు అన్నారు అని లైట్ తీసుకున్నాను. తర్వాత వినాయక చవితి ఒక 3 నెలలున్నాక నేను చెప్పాను కదా అప్పుడు ఏమైంది వినాయకుడు ఎప్పుడు పెడతావు అది అని నన్ను మళ్ళీ గుర్తు చేశారు. ఇది దేవుడి సంకల్పం కావచ్చు, అంత చిన్నపిల్లలు మట్టి గణపతి చాలా పెద్దది కావాలని ఎందుకు అనుకున్నారు అనే సంకల్పంతో వాళ్ళ కోరిక మేరకు ఈ విగ్రహాన్ని నేను తయారు చేయడం జరిగింది. మరియు ముఖ్యంగా చెప్పేది ఏంటనగా ప్లాస్టర్ పర్యావరణాన్ని కాపాడుకునేందుకే ఇది మేము కల్పించాము. ఎలాంటి అంటే విఘ్నేశ్వరుడు అనగానే దాదాపు అందరూ వింత ఆకృతులతోటి విఘ్నేశ్వరుని తయారు చేస్తున్నారు. దయచేసి గణపతి దేవుడు ఇంకోటి దేవతలలో ఫస్ట్ దేవుణ్ణి గణపతి దేవుణ్ణి పూజిస్తాం కాబట్టి దేవుని లాగానే చూసి దేవునికి ఎలా దేవుడు ఎలా ఉంటాడో ఆ విధంగానే పూజిస్తామని ప్రజలకు కోరుకుంటున్నాను. మరియు మట్టి గణపతిలేనే యూజ్ చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా మండపాల దగ్గర చెప్పేది ఏంటనగా ఈ డీజేలు అవి ఇవి కాకుండా భక్తి శ్రద్ధలతో అంటే మన హిందుత్వాన్ని కాపాడేందుకు ఇంకా ముందుకు రావాలి. అంటే అందరు చేస్తున్నారు, కొద్దిగా యూత్ ఇప్పుడిప్పుడే వచ్చే యూత్ పిల్లగాళ్లకు అంటే తెలుస్తలేదు వాళ్ళకు. అంటే మేము ఒకప్పుడు కూడా మేము అలాగనే చేసినా. నేను 1992లో నేను వినాయకుడిని స్థాపించాను. ఆ కొత్తలో కూడా మాకు తెలియకపోయేది. అంటే వినాయకుడు ఇప్పుడు ప్రతి సంవత్సరం ఒక వినాయక చవితి చేయంగానే వచ్చే సంవత్సరం దాకా ఏదో ఒక నిందలు పడుతూనే ఉంటా అంటాడు. నాకు ఇదేంది, నాకు అదేంది, నన్ను ఇలా అన్నారు, నన్ను అలా అన్నారు. అది విఘ్నేశ్వరుని అపనిందలు. అవి అంటే విఘ్నేశ్వరునికి నీలాపనిందలు అంటారు చూసినా. పూజలు కరెక్ట్ చేస్తే సంవత్సరం పొడుగుతా మనకు ఆశీర్వాదం ఉంటుంది. ఫస్ట్ గణపతిని అందరూ అంటారు, గణపతి చేస్తే తాగొచ్చు, చేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అమ్మవారు మాత్రానికి నిష్టగా ఉంటుంది. నేను అమ్మవారు మాలయ్య, వినాయకుడు అంటే మనం అందరం కలిసి పెడతాం అది ఇది అని అంటారు. అది తప్పు. అమ్మవారికి పూజ చేయాలన్నా ఫస్ట్ గణపతికి పూజ చేయాలి. గణపతి పూజ చేయాలన్నప్పుడు ఫస్ట్ గణపతికి ఎంత శ్రేష్టంగా మనం ఉంటామో అంతకంటే అమ్మవారికి బాగా ఉండాలి. ఇది గమనించి అందరూ విఘ్నేశ్వరునికి కానీ అమ్మవారికి కానీ ఏదైనా కానీ ఏ దేవుళ్ళకైనా కానీ భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మట్టి వినాయకులనే ప్రతిష్ఠించాలని ముఖ్యంగా ఈ 40 ఫీట్ల గణపతి మట్టి వినాయకుని దగ్గర నుంచి వెళ్ళి నేను ప్రజలందరినీ కోరుకునేది అది ఒకటేనండి.
ఇక్కడ మీకు ఇక్కడ నవరాత్రులలో పూజలు, ప్రత్యేకంగా పూజల గురించి స్పెషల్ ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు?
అంటే దాదాపు ఒక 10 మంది వేద పండితులతోటి నిత్యం హోమాలు, ప్లస్ సాయంత్రము స్వామివారికి పంచలోహ విగ్రహానికి అభిషేకాలు, ఇవన్నీ నిత్యం పారాయణం ఇవన్నీ జరుగుతున్నాయి. దాదాపు ఒక 10,000 మందికి రోజు ప్రసాద వితరణ జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 12 గంటల దాకా ప్రసాదం నిరంతరం కొనసాగుతూనే ఉన్నది. ప్రసాదం అన్నదానాలకు అంటే ఇది వరంగల్లో కంజెస్టెడ్ ఎల్లమ్మ బజార్ అంటే కొద్దిగా కంజెస్టెడ్ ఏరియా, అన్నదానం చేసే కొద్దిగా వీలు లేక ఈ అన్నదానాన్నే ప్రసాదంగా ప్రతి ఒక్కరూ అంటే ఎంత తీసుకున్నా అంత పెట్టే అంత సహకారంతో ప్రతి టైం మేము ప్రసాదాలను కేటాయిస్తున్నాం.
కంటిన్యూషన్ అయితేనే ఉన్నది ప్రసాదం.
రోజు ఉదయం నుంచి రాత్రి వరకు టైమింగ్స్ ఎన్ని గంటల వరకు దర్శించుకోవడానికి?
ఉదయం పొద్దున ఈ స్వామివారిని ఉదయం 6 గంటలకు మేము దర్శనానికి చేస్తున్నామండి. ఉదయం నుంచి నైట్ 2 గంటల దాకా స్వామివారి దర్శనం ఓపెన్ గానే ఉంటుంది. ప్లస్ ముఖ్యంగా భక్తులకు తెలియజేయనగా ఇది కొద్దిగా ఏరియా చిన్న గల్లీలు, ఇవి కంజెస్టెడ్ ఏరియా. కొద్దిగా దర్శించుకునే వాళ్ళు కొద్దిగా దూర ప్రాంతాల్లో కొద్దిగా వెహికల్స్ పెట్టి, అంటే దూర ప్రాంతం కొద్దిగా కాలినడకన వ్యవధిలో కొద్దిగా వెహికల్స్ పెట్టి కాలినడకతో వచ్చి దర్శించుకోగలరని కొద్దిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇంత విగ్రహానికి మాకు సపోర్ట్ చేసిన print media, electronic media, police సిబ్బందికి, ఎలక్ట్రీషియన్ సిబ్బందికి, నాకు ఇంత కష్టపడ్డ మా 40 మంది, దీనికి ఇంత 40 మంది కష్టపడ్డారు, వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. సోషల్ మీడియా వారికి, యూట్యూబ్ వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలండి.